Welcome to N nine T V Telugu news. Rajamahendravaram June ఇరవై ఎనిమిది. ఇప్పటి వరకు సినిమా ఈవెంట్స్ను విజయవంతంగా నిర్వహించిన శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు సరికొత్త వెరైటీస్తో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్పో కూడా విజయవంతం కావాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. జూన్ తొమ్మిదవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో నిర్వహించే శారీస్ ఎక్స్పోను నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావులతో కలిసి శుక్రవారం ఉదయం ఆయన ప్రారంభించారు. శ్రేయాస్ శ్రీనివాసరావు, స్వాతి తదితరులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు. సిఘాకోళ్లపు సీతారామాంజనేయులు తొలి కొనుగోలు చేశారు. వర్ధమాన నటి హారిక విచ్చేసి స్టాల్స్ పరిశీలన నుంచి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అలాగే శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు మాట్లాడుతూ తొలిసారిగా రాజమండ్రిలో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్పోలో కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద తక్కువ ధరలకి శారీస్ లభ్యమవుతున్నాయన్నారు. బెనారస్, బెంగళూరు, కంచి, సూరత్, ఉప్పాడ, మంగళగిరి, నారాయణపేట శారీస్ సరికొత్త వెరైటీస్తో లభిస్తున్నాయని తెలిపారు. ఎక్స్పో సందర్భంగా జూలై ఆరో తేదీన కిడ్స్ ఫ్యాషన్ షో, ఏడవ తేదీన kids dance and songs competitions, తొమ్మిదవ తేదీన లక్కీ డ్రా నిర్వహిస్తున్నట్లు వివరించారు.
రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, మరో సన్మిత్రులు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీనివాస్కి, ముఖ్యంగా శ్రేయస్ మీడియా అధినేత, అనేక కార్యక్రమాలని అవలీలగా నిర్వహించినటువంటి మరో యువ మిత్రుడు శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రేయస్ మీడియా అనగానే మనకు తెలిసేది పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి సినిమాల నుంచి చిన్న హీరోల వరకు అనేక సినిమా ఈవెంట్లని అత్యద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా నిర్వహించేటువంటి విధానం. ఎప్పుడు చూసినా ఏ సినిమా ఫంక్షన్ చూసినా కూడా వెనకాల కనపడే అవసరం లేదు. చాలామంది ఎవరైతే టీవీ చూసేవాళ్ళు ఉంటారో, సినిమా ఫంక్షన్లు చూసేవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ శ్రేయస్ మీడియా చాలా చిరపరిచితం. అటువంటి శ్రేయస్ మీడియా వారు ఒక పక్కన అటువంటి కార్యక్రమాలు, భారీ స్థాయి కార్యక్రమాలు చేస్తూనే మరో పక్కన ప్రజలకు సంబంధించి ఇక్కడ ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయటం, ఇందులో కూడా చాలా మనం కావాలనుకుంటే ఉప్పాడ వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు, లేకపోతే ఇంకో చోటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక చోట అన్ని రకాల బ్రాండ్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి వీటన్నింటినీ తీసుకురావటం అనేటువంటి వారు చేసినటువంటి మంచి ఆలోచన. దీన్ని రాజమండ్రిలో ప్రారంభించడం అనేటువంటిది మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయంగా కూడా నేను మనవి చేస్తూ, దీన్ని మన వినియోగదారులందరూ కూడా ఉపయోగించుకోవాలి తప్పనిసరిగా. ఇది సక్సెస్ అయితే ఇలాంటివి పది ఈవెంట్స్ మనకు వస్తాయి. తద్వారా రాజమండ్రి పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనేటువంటి మాటని ఈ ఎక్స్పో ఉన్నంత వరకు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఉపాధి కూడా దొరుకుతుంది. ఆ ఆస్పెక్ట్ కూడా మనం చూడాలి. ఇవన్నీ కూడా ఉపయోగపడే విధానాలు కనుక ఇది సంపూర్ణమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి దాని ద్వారా రైతులు కూడా ఎక్స్పో ఏర్పాటు చేస్తామనేటువంటి మాట శ్రీనివాస్ గారు చెప్పారు అనేటువంటిది తెలిసింది. అయితే వారు ఒక కార్పొరేట్ స్థాయికి ఎదిగినటువంటి సంస్థ వారిది. అదేవిధంగా సామాజిక బాధ్యత ద్వారా రైతులకు కూడా సహకారం అందిస్తామని చెప్పడం అనేది ముదావహం. తప్పనిసరిగా వారు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని, తద్వారా సంస్థ ఉన్నతి మాత్రమే కాకుండా పేద ప్రజలకు కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. మాకు మరొక అనుబంధం ఏంటంటే జనసేన పార్టీ లాంచ్ అప్పుడు పాట రాయించి పెట్టింది కూడా వారేనట. ఈ పార్టీ లాంచింగ్ ఈవెంట్ కూడా చాలా ఆనందం మాకు. ఇంకా దగ్గర ఏడైనా ఇది తప్పనిసరిగా నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.